నమస్తే అన్న, మీ పేరు?
శామ్యుల్.
మీ నియోజకవర్గం?
మచిలీపట్నం.
ఇక్కడ మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగా చేస్తున్నారు.
ఏమేమి అభివృద్ధి చేశారు?
పోర్ట్ తీసుకొచ్చారు, మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు, రోడ్లు వేసారు, పెన్షన్లు ఇచ్చారు, ఫిషింగ్ హార్బర్ కట్టారు. అన్నీ బాగున్నాయి, అన్నీ బాగా చేస్తున్నారు. ఇండోర్ స్టేడియం కట్టారు. చాలా మంది తెలియదు ఇండోర్ స్టేడియం కట్టారు. ఇండోర్ స్టేడియం కట్టారు,
మరి ఇక్కడ అంటే హాస్పిటల్ ఎలా ఉంది?
చాలా బాగున్నాయి హాస్పిటల్ మొత్తం అన్ని బాగున్నాయి.
స్కూళ్ళు, హాస్పిటల్స్, పథకాలు అందరికి అందుతున్నట్టేనా?
అందుతున్నాయి, అన్నీ అందుతున్నాయి. నాడు నేడుతో స్కూల్ రూపురేఖలు మార్చేశారు, హాస్పిటల్ మార్చారు, కొత్త మెడికల్ కాలేజ్ వచ్చింది. ఫస్ట్ ఒక ఇయర్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. సెకండ్ ఇయర్ మళ్ళీ రేపు జూన్లో స్టార్ట్ అవుతుంది. చాలా బాగుంది అసలు పరిపాలన చాలా బాగుంది.
మరి అన్ని గ్రామాలకు విద్యుత్ కానీ వాటర్ సమస్య ఏమైనా ఉందా?
మొత్తం అసలు ఏ ప్రాబ్లం లేదు, అన్ని సఫిషియెంట్గా అందుతుంది.
ఏ ప్రాబ్లం కూడా? సో మీ నియోజకవర్గంలో దాదాపు ఎన్ని ఓట్లు రావచ్చు అనుకుంటున్నారు?
మా నియోజకవర్గం కిట్టు గారు గెలుస్తారు, మంచి భారీ మెజార్టీతో గెలుస్తారు. ఎన్ని వేలు మెజార్టీ అంటే అది మనం చెప్పలేము. నేనే అన్న అస్ట్రాలజిస్ట్ కాదు కదా చెప్పడానికి.
దాదాపు మీకు అందాజు ఉంటుంది కదా.
దాదాపు అలా గెస్ చేయలేం. ఇప్పుడు మనం చెప్పామనుకో రాలేదనుకో అది కరెక్ట్ కాదు కదా.
ఓకే. సో మొత్తం మీద అయితే మీ నాని గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
కిట్టుని గెలిపించడానికి
పేరు నాని అని చెప్పి కదా.
పేరు నాని గారు అబ్బాయి కిట్టు గారికి ఇచ్చారు YCP MLA ticket.
okay. So ఈసారి గెలిపించడానికి సిద్ధం అంటారు అయితే.
Please subscribe Dot News.